ఇన్ఛార్జ్, అదేవిధంగా మన
నాయకులకి, ఎంపీటీసీ సభ్యులకి, సర్పంచులకి, నాయకులకి, ఎంపీటీసీ సభ్యులకి, సర్పంచులకి ఈవేళ ఏదైతే దిశ దశ నిర్దేశించేటటువంటి ఒక మహత్తరమైనటువంటి ప్రణాళికతోటి నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈవేళ మన రాష్ట్రం కోసం ఆర్నిశలు కష్టపడతా ఉన్నారు. ఆ కష్టాన్ని తీర్చే విధంగా ఈవేళ మూడు పార్టీల పొత్తుల కలయికలో మన తాడేపల్లిగూడానికి అభ్యర్థిగా ప్రకటించినటువంటి బొలిశెట్టి శ్రీనివాసరావు గారికి మరి ఒక్కసారి ఈ నియోజకవర్గం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రేపు రాబోయే రోజుల్లో మనందరం కూడా ఐక్యంగా సంఘటితంగా పనిచేసి ఎక్కడా కూడా అరవికలు కల్మషం లేకోకుండా పార్టీ అభ్యర్థిత్వాన్ని విజయానికి చేకూర్చే విధంగా మనందరం కష్టపడి పనిచేయవలసిన పరిస్థితి ఉంది. ఇవాళ ఏదైతే మనం అనుకుంటున్నామో అదే విధానాన్ని పార్టీ యొక్క విధి విధానాల్ని అనుసరిస్తూ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఓటు చేరనివ్వకూడదు, ఓటు ట్రాన్స్ఫర్ అవ్వకూడదు వేరే పార్టీకి, మన మూడు పార్టీలు ఏదైతే కలయికతో ఉన్నామో ఆ పార్టీకే మరి ఓటేసి ఆ యొక్క అభ్యర్థుల్ని అంకిత భావంతో నెగ్గించవలసినటువంటి అవసరం ఉందని చెప్పేసి మరి జెండా కార్యక్రమం రోజున పవన్ కళ్యాణ్ గారు ఆదేశించడం జరిగింది. అటువంటి పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటలను పరిగణలోకి తీసుకుని ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి పట్టినటువంటి మరి రాక్షస పాలనని అంతమొందించాలని చెప్పేసి ఈవేళ రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి నాయకులు ఏదైతే పిలిపిస్తా ఉన్నారో ఆ పిలుపు మేరకు మనందరం కూడా కష్టపడి పనిచేయవలసిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈవేళ.
జోహార్ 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 జోహార్. సుభద్ర గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరో క్లస్టర్ ఇన్ఛార్జ్ రాంబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే ఎంటర్పాటి రాజు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే దాసరి.
మీరందరూ గమనించాల్సిన విషయం, మనకున్నటువంటి ఈ స్వల్పకాలం చాలా విలువైనది. నేను రెండే రెండు ముక్కలు మాట్లాడదామని ఈ మైక్ తీసుకోవడం జరిగింది. విషయం ఏంటంటే, మనం ఆల్రెడీ ఈ కలయిక, ఈ మూడు పార్టీల కలయికే విజయం.
ఈ మూడు పార్టీలు ఒక గాడిలోకి రావడమే ఒక విజయం. ఇది మనం గమనించాలి. ఇవాళ పొత్తు జరిగినటువంటి సందర్భం చూస్తే పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మరి బీజేపీ పార్టీ పెద్దలతో మాట్లాడి ఆ సందర్భాలని మనం టీవీలో చూసిన సందర్భాలు చూస్తే ఖచ్చితంగా బీజేపీ పార్టీతోటి టీడీపీ జనసేన పార్టీ కలిసి వెళ్ళేందుగా ఒక మంచి నిర్ణయం తీసుకుని పొత్తు ఏర్పాటు జరిగింది. ఈ ఏర్పాటు ఒక రాక్షస పాలన నుంచి బయటపడడానికి, ప్రజల్ని ఒక దుర్మార్గ పాలన నుంచి బయటపడడానికి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం. ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చేసి చాలామంది మా జనసేన సభ్యుల్లోనే అసంతృప్తిగా ఉన్నటువంటి చాలామంది ఉన్నారు. మనం నలభై సీట్లు తీసుకోవచ్చు కదా, యాభై సీట్లు తీసుకోవచ్చు కదా. ఆయన ఉద్దేశం ఒకటే పవన్ కళ్యాణ్ గారు. పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏంటంటే ఈ దుర్మార్గుని ఖచ్చితంగా సీఎం పదవి నుంచి దించేయాలి. కాబట్టి నేను ఎంత తగ్గినా పర్వాలేదు, ఈ పొత్తు నిలబడాలి, ఎవరు సీఎం అయినా పర్వాలేదు, ప్రజలు బాగుండాలి అని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు ఆలోచించిన విధానం. వాళ్ళు అంత పెద్దలో స్థాయిలో ఉండి, సీఎం స్టేజ్లో ఉండి, ఒక పార్టీ అధ్యక్ష స్టేజ్లో ఉండి తగ్గినందుకు పెరిగినందుకు ఎలాంటి భేషమ్యాలు లేకుండా ఉన్నప్పుడు మనం కార్యకర్తలుగా, టీడీపీ కార్యకర్త నేను, జనసేన కార్యకర్త వాడు, బీజేపీ కదా అని కాకుండా మనందరం కలిసి ఈ బొలిశెట్టి శ్రీను గారిని అత్యధిక ఓట్ల మెజార్టీతో గెలిపించాలి.
మన ఏలూరులో అత్యాధునిక వైద్య సదుపాయాలతో అతిపెద్ద హాస్పిటల్ ఆశ్రమ్ హాస్పిటల్. అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా వేలాది మంది రోగులకు అత్యున్నత స్థాయి వైద్య చికిత్సలు అందిస్తున్న సంస్థ. మా హాస్పిటల్ నందు M R I one point five Tesla, C T scan, mammography, గుండె చికిత్స, శస్త్రచికిత్స, O P D, operation theatre, blood bank, central laboratory, physiotherapy, A C ప్రసూతి సంరక్షణ గదులు కలవు. మరిన్ని వివరాలకై సంప్రదించండి nine four nine one zero double four eight three six మరియు nine four nine one zero double four eight double four.